కొండాపురం మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ వద్ద నుండి విద్యార్థులతో త్రివర్ణ పతాకం ప్రతి ఇంటిపై ఎగురవేయాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు విద్యార్థులతో కొండాపురం బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలని నినాదాలు చేయించారు. కొండాపురం మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ వద్ద నుండి విద్యార్థులతో త్రివర్ణ పతాకం ప్రతి ఇంటిపై ఎగురవేయాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు విద్యార్థులతో కొండాపురం బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలని నినాదాలు చేయించారు.
ఈ తిరంగా త్రివర్ణల జెండా ప్రతి ఇంటి పైన దేశవ్యాప్తంగా రెపరెపలాడేలాగా అందరూ చేస్తారని మరొకసారి కొండాపురం మోడల్ స్కూల్ తరఫున ప్రిన్సిపాల్గా నేను మీ అందరినీ ఆకాంక్షిస్తూ, రేపు మనం ఈ ఇండిపెండెన్స్ డేని ఘనంగా జరుపుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి పైన ఈ తిరంగా జెండాని ఖచ్చితంగా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశ సమైక్యత అనేటువంటిది కొద్ది కొద్దిగా దెబ్బతింటుంది కాబట్టి యువతంతా కూడా దేశ సమైక్యత గురించి అందరికీ చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ హర్ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని, జాతీయ పతాకాన్ని ప్రతి ఇంటి మీద ఎగరవేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా దేశ ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కోసమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి అలాంటి ఉద్దేశాన్ని ప్రతి గ్రామం లెవెల్లో కూడా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి నిర్వహిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా మీ భాగస్వాములై వారి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అన్నింటినీ కూడా గ్రామ గ్రామానికి తీసుకెళ్లాలనేటువంటి ఒక మంచి సంకల్పం కాబట్టి అలా ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్తారని చెప్పేసి మరొకసారి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాము. ఈ మంచి అవకాశాన్ని అందరూ కూడా విద్యార్థులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. దేశ సమైక్యత కోసం త్యాగం చేసినటువంటి మహనీయుల గురించి మీరందరూ తెలుసుకోండి. వారి యొక్క బాటలో మనం నడుద్దాం. మనందరం కలిసి ఒక మంచి సమాజాన్ని అందించాల్సిన ముఖ్య ఉద్దేశం ఉంది కాబట్టి మీరందరూ కూడా దీనికి సహకరిస్తారని చెప్పేసి.